అందరికీ హాయ్ అండి. చూడండి, ఇవి డ్రాగను మొగ్గలు అన్నమాట. ఇట్లా పసుపు కలర్లోకి వచ్చి ఇవి రాలిపోతున్నాయి. ఇవి ఎందుకు రాలిపోతున్నాయి అని అడిగితే కొందరేమో జింకు లోపం వల్ల అన్నారు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇవి మగ పువ్వులు ఇట్లనే రాలిపోతాయి అని చెప్తున్నారు. అయితే నిజానికి డ్రాగన్లో మగ పువ్వులు వేరు, ఆడ పువ్వులు వేరుగా ఉండవు. ఇవి మన ఉమ్మెత్త పువ్వులాగా, అంటే స్వపరాగ సంపర్కం అన్నమాట. పుప్పొడి శీలాగ్రం ద్వారా చేరి ఫలదీకరణం చెందుతుంది. అందుకని ఇవి కొన్ని ఇట్లా ఒక చెట్టుకు 4-5 ఇట్లా మొగ్గలుగా ఉన్నప్పుడే రాలిపోతున్నాయి. ఇవి రాలిపోయినా మనం బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి చాలా తక్కువ వస్తాయి. తక్కువ వచ్చి అవి చిన్నగా ఉన్నప్పుడే రాలిపోతాయి. అవి చిన్నగా ఉన్నప్పుడే రాలిపోవడం మంచిది, ఎందుకంటే అది పువ్వు పెద్దగా వచ్చినా కూడా అది ఆ పువ్వు పెద్దగా రావడానికి, పెద్ద అవ్వడానికి చెట్టు నుంచి ఎంతో కొంత ఎనర్జీని తీసుకుంటుంది అన్నమాట. అందుకని ఇవి చిన్నగా ఉన్నప్పుడే రాలిపోవడం మంచిది. ఇట్లా నేనైతే తీసేసుకుంటాను, నాకు వీలైనవి, దగ్గరగా ఉన్నవి, దొరికినవి, అందినవి, చేతికి అందినవి ఇట్లా తీసేస్తాను. అవి ఎల్లో కలర్లో ఉన్నవి, ఎల్లో కలరు వచ్చినవి అన్నీ అట్లా తీసుకుంటాను అన్నమాట. అవి ఎప్పటికైనా రాలిపోతాయి. అవి మనం కాయగా మారుతుందేమో అని చెప్పి ఉంచుకున్నా కూడా అది కాయగా మారదు. గ్రీన్ కలర్లో వచ్చే మొగ్గలు అవి పువ్వుగా మారి కాయగా మారుతుంది. అయితే ఈ గ్రీన్ కలర్లో పూసే పువ్వు, ఆ మొగ్గ గ్రీన్ కలర్లో వచ్చే ఆ మొగ్గ ఖచ్చితంగా పువ్వుగా మారి ఖచ్చితంగా కాయగా మారుతుంది. ఎందుకంటే ఇది స్వపరాగ సంపర్కం కనుక గాలి ద్వారా, తేనెటీగల ద్వారా ఇది ఫలదీకరణం చెందుతుందన్నమాట. అందుకనే మనము తేనెటీగలు ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. తేనెటీగలు ఎక్కువ ఉండాలి అంటే పెస్టిసైడ్స్ ఎక్కువ వాడకూడదు. అంటే న్యాచురల్గా సాగు విధానము చేస్తే మనకి తేనెటీగలు ఎక్కువ ఉంటాయన్నమాట. తేనెటీగలు గాలి ద్వారా కూడా జరుగుతుంది ఈ ఫలదీకరణం. అయితే తేనెటీగలు ఉంటే ఏంటంటే ఖచ్చితంగా పూసిన ప్రతి పువ్వు కాయగా మారుతుందన్నమాట. అందుకని చెప్పి మనము ఈ పసుపు కలర్లో వచ్చే ఈ పువ్వులు రాలిపోతున్నాయని అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఇవి ఎందుకు రాలుతున్నాయని మీకేమన్నా తెలిసి ఉంటే మాకు కామెంట్ ద్వారా తెలపండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు.